టీఎంసీ బలం ఎక్కువ కదా సార్. ఇప్పుడు బీహార్ అంటే వేరు, ఆ, వెస్ట్ బెంగాల్ వేరు కదా.
అదే అనేది ఆ రాష్ట్రమే కదా,
సీన్ అక్కడ రాజకీయ పరిస్థితులు వేరు, ఇక్కడ వేరు కదా.
దేశాన్ని ఏం కదిలిస్తారంటే వీళ్ళ బొంద.
బీ బీజేపీ నేను అనేది బీజేపీ
అదే బీజేపీ దేశమంతా ఏం కదిలిస్తుంది? బెంగాల్ దాటితే ఆవిడకే దిక్కు లేదు.
ఆ దేశం అంతా కష్టం. అవును అవును.
ఆవిడొచ్చి దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులు కదిలించేది ఏంటి?
ఉమ్,
ఇంకోటి వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే రెండు వేల నాలుగు నాటికి వీళ్ళకున్న సీట్లు, వీళ్ళకున్న ఓట్లు టెన్ పర్సెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు వేల నాలుగు నాటికి నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు, అప్పుడే ఫస్ట్ టైం గెలిచింది వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇవాళ అక్కడ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టులు లేరు.
ఉమ్, ఉమ్,
ఈవిడ వాళ్ళని కూడా కలుపుకెళ్ళదు. ఈసారి మేబీ మమతా బెనర్జీ గెలవాలంటే ఆంధ్ర ఫార్ములా అమలు చేయాలి.
ఉమ్,
కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలుపుకుని సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటుకి సిద్ధపడాలి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
అప్పుడు బీజేపీని ఓడించగలుగుతాం.
ఉమ్, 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 ఉమ్,
తప్పించి విడిగా పోటీ చేస్తే వీళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తారు.
ఉమ్,
వాళ్ళు చీల్చేది బీజేపీ ఓట్లను కాదు, కా మమతా బెనర్జీ ఓట్లే.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్. రేపొద్దున్న ఎన్డీయేతర రాష్ట్రాల్లో, బీజేపీ ఏతర రాష్ట్రాల్లో ఇంక ఈ పరిస్థితి తప్పదా?
బీజేపీ ఏతర రాష్ట్రాన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా నడుస్తుంది, మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో కూడా నడుస్తుంది సర్రు.
ఉమ్, ఉమ్, అవును నడుస్తుంది కానీ వ్యతిరేకత లేదు కదా సార్. వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకత ఉండదు, ఎందుకంటే వాళ్ళు పంపించాలనుకుంటున్నారు కాబట్టి.
వాళ్ళ వాళ్ళ రాష్ట్రం. అవును.
వీళ్ళు రాజకీయ అవసరాల కోసం దాన్ని వాడుతున్నారు.
ఉమ్.
స్టాలిన్ కావచ్చు, మమత కావచ్చు.
అంటే మొన్న బీహారు, ఇప్పుడు వెస్ట్ బెంగాల్.